హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకోసం ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ అనేది సేల్కి అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ యొక్క హౌస్ అనేది చాలా అర్జెంట్ అయితే సేల్ చేయడం జరుగుతుంది. అది కూడా సింగిల్ ఓనర్ అనమాట. ఇంట్లో ఎవరైతే ఉండరు, సింగిల్ పర్సన్ మాత్రమే ఉంటారు కాబట్టి కొద్దిగా అర్జెంట్ అయితే సేల్ చేసి వేరే లొకేషన్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుందన్నమాట. అందుకే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. మరి మీలో ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లోనే హౌస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి. నేను చెప్పే లొకేషన్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి అయితే లొకేషన్ అయితే చూడండి. లొకేషన్ దగ్గరికి వచ్చి హౌస్ అనేది చూడండి. మీకు నచ్చితేనే మాట్లాడండి. ప్రైస్ కూడా కొద్దిగా తగ్గించడం కూడా అయితే జరుగుతుందన్నమాట. ప్రైస్ గురించి, లొకేషన్ గురించి తెలియాలంటే వీడియో ఎక్కడ మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే వీడియో స్టార్టింగ్ నుంచి, అంటే హౌస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు మొత్తం చూపించడం జరుగుతుందన్నమాట హౌస్ గురించి. అలాగే ఇందులో సింగిల్ బెడ్రూమ్ కూడా అవుతుందన్నమాట. సపరేట్గా ఒక బెడ్రూమ్ కూడా అయితే ఉంటుంది. ఒక హాలు, అలాగే బెడ్రూము, అలాగే కిచెను, పంచ, అలాగే బాత్రూమ్ సైడ్ కూడా కొద్దిగా ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి హౌస్ అనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. లేదు లైవ్లో ఒకసారి హౌస్ మొత్తం చూద్దాం అనుకున్నా కూడా మీరు నేను చెప్పే లొకేషన్ దగ్గరికి వచ్చి ఒకసారి హౌస్ అనేది కూడా చూడొచ్చు అనమాట. ప్రైస్ గురించి వీడియోలో అయితే చెప్తాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఇందులో వచ్చేసి ఒకే ఒక్కళ్ళు అనమాట, ఓన్లీ సింగిల్ పర్సన్ మాత్రమే ఈ హౌస్లో ఉండడం జరుగుతుంది. అతను వచ్చేసి వేరే లొకేషన్కి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. అది కూడా కొద్దిగా అర్జెంట్ సేల్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ హౌస్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ హౌస్ వచ్చేసి మనకి రీమోడలింగ్ చేపించడం జరిగిందనమాట. రీమోడలింగ్ చేసిన హౌస్ అనమాట. అలాగే కొద్దిగా అర్జెంట్ కూడా సేల్ చేసి వెళ్ళిపోదామని అయితే చూస్తున్నారు వేరే లొకేషన్కి. అందుకని ఇప్పుడైతే సేల్కి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఒకవేళ మీలో ఎవరైనా హౌస్ తీసుకోవాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే ఓనర్ వచ్చేసి 15 లక్షలు అయితే చెప్తున్నారన్నమాట. 15 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే హౌస్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్నీ వాస్తు ప్రకారమే హౌస్ అయితే కట్టడం జరిగింది. ఒకసారి మీరు ఎవరైనా చూపించుకోవాలనుకున్నా కూడా వాస్తు ప్రకారం చూపించుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా సరే ఒకసారి లొకేషన్ దగ్గరకు వచ్చి చెక్ చేసుకోండి. వాటర్ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఈ హౌస్కి వచ్చేసి బోరు అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది. బోరు కూడా అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది అనమాట. వాటర్ పరంగా కూడా ఇబ్బంది అయితే లేదని చెప్పడం జరిగింది అనమాట. అలాగే హౌస్లో టైల్స్ అయితే వేయడం జరిగింది. అలాగే రీమోడలింగ్ చేశారు కాబట్టి కొన్ని సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. రీమోడలింగ్ కూడా అయితే చేసి హౌస్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ప్రతి ఒక్క రూమ్కి కూడా మనకి కబోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. హౌస్ చూసుకుంటే చాలా కండిషన్లో అవుతుందన్నమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే ఒక మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళకైతే కరెక్ట్గా అయితే సెట్ అవుతుందన్నమాట. ఓనర్ అయితే 15 లక్షలు అయితే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే కొద్దిగా తగ్గడం జరుగుతుందన్నమాట. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. మరి లొకేషన్ అక్కడ చూసుకుంటే మనకి ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ పక్క మన పొదిలి మండలంలో అవుతుందన్నమాట. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలంలో అవుతుంది. ఒంగోలు దగ్గరలో ఉన్న, పొదిలి దగ్గరలో ఉన్న, కనిగిరి దగ్గరలో ఉన్న, దర్శి దగ్గరలో ఉన్నా సరే, అలాగే మార్కాపురం దగ్గరలో ఉన్న ఒకసారి పొదిలి మండలానికి వచ్చి పొదిలి మండలంలో ఓనర్ నెంబర్ అనేది ఇస్తాను కాబట్టి దగ్గరలో ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల ఏరియాలో ఉన్నవాళ్ళు ఒకసారి హౌస్ అనేది చెక్ చేయండి. ఎందుకంటే చాలా కండిషన్లు అవుతుంది అనమాట.
ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే హౌస్ అనేది చాలా కండిషన్ అవుతుంది. చాలా మంది కూడా అడుగుతున్నారు. ఒకసారి అయితే వచ్చి చూసి హౌస్ అనేది చెక్ చేసుకొని నచ్చితేనే మాట్లాడండి. ప్రైస్ కూడా కొద్దిగా నెగోషియబుల్ అయినా కూడా అయితే చెప్పడం జరిగింది. అలాగే సింగిల్ పర్సనే కాబట్టి కొద్దిగా అర్జెంట్ అయితే సేల్ చేసి వేరే లొకేషన్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఒకసారి ఆలోచించండి. అలాగే హౌస్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఒకసారి లైవ్లో హౌస్ దగ్గరికి వచ్చి హౌస్ అనేది చెక్ చేసుకోండి, మాట్లాడుకోండి. ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. టైం పాస్ కోసం అయితే చేయొద్దు. 15 లక్షల కన్నా కొద్దిగా తగ్గించే అవకాశం కూడా అయితే ఉంటుంది. మీకు బార్గానింగ్ కూడా అయితే ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే మాట్లాడుకోండి. ప్రైస్ కొద్దిగా అటు ఇటు తగ్గడం జరుగుతుందన్నమాట. ఇంకొకటి చెప్పాల్సింది, ఈ హౌస్ వచ్చేసి మనకి రిజిస్ట్రేషన్ అయితే కాదనమాట, పట్టా భూమి అనమాట. ఒకసారి అయితే ఆలోచించండి. ఇది కూడా మీలో ఎవరన్నా ఈ హౌస్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అయితే కాదనమాట. నేను చెప్పేది ఇదే అనమాట, రిజిస్ట్రేషన్ అయితే కాదు. ఇది వచ్చేసి పట్టా భూమి. పట్టా భూమి అయినా సరే తీసుకోవాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి మీలో ఎవరైనా సరే నేను చెప్పిన ఈ హౌస్ దగ్గరలో ఉన్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలంలో ఉన్నవాళ్ళు ఒకసారి అయితే దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి చూడండి హౌస్ అనేది. ఇది రిజిస్ట్రేషన్ అయితే కాదు, పట్టా భూమి. పట్టా భూమి అయినా సరే 15 లక్షల కన్నా తక్కువగా మీకైతే హౌస్ వస్తుంది. అలాగే బోర్ వాటర్ కూడా అవుతుంది. బోర్ వాటర్ పరంగా ఎలాంటి ఇబ్బంది అయితే లేదు కాబట్టి ఒకసారి ఆలోచించి వచ్చి చెక్ చేసుకోండి. హౌస్ అనేది చెక్ చేసుకున్న తర్వాతనే మాట్లాడుకోండి. ప్రైస్ కూడా కొద్దిగా అటు ఇటు తగ్గడం జరుగుతుందని కూడా అయితే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఓనర్ నెంబరు టైటిల్ అయితే ఇస్తాను, అలాగే వీడియోలో అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి మాట్లాడండి, చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇది వీడియోలో చెప్పాలనుకున్నది. ఇలాంటి ఇంకా హౌస్కి సంబంధించిన వీడియోస్ కూడా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.